మీరు అన్నాళ్ళు కలిసి ఉండడం వితౌట్ ఎనీ కంప్లైంట్ ఎక్కడ మధ్యలో కూడా ఎక్కడ చిన్న ఐటమ్ కూడా మీనా సాగర్ మధ్య అని వచ్చిందేమో ఇప్పుడు నార్మల్గా అంత ఒక మంచి బాండింగ్ మంచి అండర్స్టాండింగ్ మంచి వెడ్లాక్ లైఫ్ you know it it came like a shock to you and to the people who always loved you it was quite shocking to all of us yes. um, because even we didn't expect this we oh. thought he'll definitely come out of it come and back. he'll be fine and all that but uh... after that you know nowadays i'm listening to దట్ మ్యారేజ్ థాంక్స్ టు సోషల్ మీడియా దే కీప్ ఆన్ ఏదో ఒకటి తమిళ అబ్బాయి కాదు నీలాంటి ఒక అందమైన అమ్మాయి నీలాంటి ఒక సెలబ్రిటీ నీలాంటి ఒక సూపర్ స్టార్ కెన్ షీ లీడ్ ఏ లైఫ్ ఐ డోట్ నిజంగా

ప్రేక్షకులకు స్వాగతం వెల్కమ్ టు మై పర్సనల్ అండ్ స్పెషల్ ప్రోగ్రామ్ ఎడిటర్స్ కట్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కి ఇండియాలోని వన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ సూపర్ స్టార్స్ ఫ్రమ్ సౌత్ ఇండియా బాలనటిగా నటిగా కెరీర్ ప్రారంభించి బ్రహ్మాండమైన నటిగా పేరు ప్రతిష్ఠలు అవార్డులు రివార్డులు ప్రేక్షకుల అభినందనలు సినిమా నన్ అదర్ అవర్ బ్యూటిఫుల్ అండ్ మోస్ట్ బిలవ్డ్ హీరోయిన్ మీనా ఈజ్ విత్స్ నవీన్ ఐ డ్రీమ్స్ స్టూడియో ఫర్ అవర్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ వెల్కమ్ మీనా థ్యాంక్ యూ సో మచ్ నేను మాట్లాడిన మాటల్లో ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఎగ్జాగరేషన్ అప్పుడు పేపర్లో రాసేవాళ్ళం ఇప్పుడు టీవీలో చెప్తున్నాం బట్ ఫ్యాక్ ఫ్యాక్ట్ నీ అంత ఫాలోయింగ్ సినిమా ఇండస్ట్రీలో ఒక రైటర్ కానీ ఒక డైరెక్టర్ కానీ ఒక హీరో కానీ నీ పట్ల డిగ్నిటీ ఫీల్ అయ్యేవారు మీనా చెయ్యాలి క్యారెక్టర్ అయితే మీనా ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుందా అని ఒక డౌటు ఇలాంటి మధ్యలో నీ కెరీర్ కంటిన్యూ అయ్యింది యూ అండర్స్టమ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ అండ్ ఈవెన్ ఐ వుడ్ సే సర్ప్రైజ్డ్ అంటే ఒక టైంలో చేయటం కాదు ఒక్క టైంలో నా కోసం క్యారెక్టర్స్ రాయటం అది కాదు ఇప్పుడు కూడా టిల్ టుడే దే స్టిల్ రైట్ మేం మ్యామ్ మిమ్మల్ని మనసులో పెట్టి ఈ క్యారెక్టర్ ఈ కథ కథ రాసాము ఈ కథ చేశాము ఈ క్యారెక్టర్ మీరే చేయాలి అని ఇప్పుడు కూడా నాకు చెప్తున్నారు సో ఐ ఫీల్ దట్ ఈస్ వెరీ వెరీ రేర్ చాలా రేర్ అంటే నంబర్ గా మనం అన్ని సినిమాలు చేస్తున్నప్పుడు ఆ టైంలో ఆ ఇమేజ్ లో మనల్ని అనుకుని వాళ్ళు రాయటం అనేది చాలా నార్మల్ నార్మల్ అని అనిపిస్తుంది కామన్ బట్ నా ఈవెన్ ఆఫ్టర్ ఆల్ దీస్ ఇయర్స్ ఆఫ్టర్ మై వెడ్డింగ్ ఆఫ్టర్ అ కేడ్ ఆఫ్టర్ ఎవ్రీథింగ్ ఇప్పుడు కూడా మీ మిమ్మల్ని మనసులో పెట్టుకొని ఈ కథ రాసాము ఈ క్యారెక్టర్ చేసాము మీరే చేయాలి అని రాయటం రావటం అడగటం అన్నది నిజంగా ఐ ఫీల్ వెరీ వెరీ స్పెషల్ ఐ ఫీల్ రియల్లీ అంటే ఇప్పుడు ఇలాంటి నీ వైపు నుంచి ఒక ప్రిపరేషన్ కానీ లేకపోతే వైపు నుంచి దీనికి ఇట్ ఈస్ నాట్ సో ఈజీ టు గెట్ ఆ ఇమేజ్ రావాలంటే అంత ఈజీ కాదు ఎందుకంటే ఒకసారి హీరోయిన్ అనగానే ఎలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు సినిమాలో అనే ఒక ఇది ఉంటుంది బికాజ్ యూఆర్ ట్రెండింగ్లో ఉన్నావు కాబట్టి బట్ నీ వైపు నుంచి ఎంతో కొంత ఎఫర్ట్ ఉండబట్టే అసలు నీ ఎఫర్ట్స్ ఏంటి దాని వెనక ఫర్ టు ఎర్న్ దిస్ ఇమేజ్ టు బి ఆనెస్ట్ ఒకప్పుడు నేను నేను కూడా గ్లామర్ చేసేదమ్మా చేయొచ్చా అని అనిపి అనుకున్నాను అన్న ఎందుకంటే బికాస్ ఐ సా ద కైండ్ ఆఫ్ అటాన్షన్ ద కైండ్ ఆఫ్ ప్రయారిటీ ఇంపార్టెన్స్ పీపుల్ యూస్ టు గెట్ వెన్ దే డూ గ్లామర్ రోల్స్ అది అంత లేదు ఐ వాజ్ ఆల్వేస్ దట్ వెరీ సాఫ్ట్ వెరీ దట్ డార్క్ హాజ్ అంటారు కదా ఆల్వేస్ దేర్ అవును బట్ హడావడి అదేమీ లేదు ఐ వాస్ లైక్ హంగామా హడావడి ఏమీ లేదు సో ఐ వాస్ లైక్ వండరింగ్ ఎందుకు నేను కూడా సేమ్ సినిమాలోనే కదా చేస్తున్నాను నేను కూడా హీరోయినే కదా ఫ్యాక్ట్ వాళ్ళకంటే నేను సీనియర్ కదా నాకెందుకు ఇది ఇలాంటి ఒక ప్రయారిటీ ఇంత ఇంపార్టెన్స్ నాకు దొరకటం లేదు ఒకవేళ నేను కూడా గ్లామర్ రోల్ చేసేస్తే నాకు కూడా దొరుకుతుందేమో అని నేను ఒకప్పుడు అనుకునేదాన్ని యాక్చువల్లీ ఒకప్పుడు అనుకునేదాన్ని బట్ ఐ ఫీల్ మేబీ బికాస్ ఆఫ్ మై చాయిస్ ఆఫ్ క్యారెక్టర్స్ మేడ్ దిస్ ఏమంటే ఏమని చెప్పను ఈ కెరియర్ వెరీ సస్టైనబుల్ దిస్ కైండ్ ఆఫ్ ఇమేజ్ అండ్ ఆల్సో ద వెరైటీ ఆఫ్ క్యారెక్టర్స్ అది మేబీ బికాజ్ ఐ వాజ్ లైక్ ఆల్వేస్ ప్రయారిటైజింగ్ నాకు సినిమా చేస్తున్నానంటే అందులో నా క్యారెక్టర్ ఏంటి నా పాత్ర ఏంటి నేను ఏం చేయగలను ఒక సినిమా ఆడియన్స్ బయటకు వస్తున్నారంటే థియేటర్ సినిమా చూసి బ బయటకు వస్తున్నారంటే నన్ను కూడా గుర్తుపెట్టుకోవాలి అది అది దట్ వాస్ ఆల్వేస్ దేర్ ఇన్ మై మైండ్ వెన్ ఎవర్ ఐ డూ అ ఫిల్మ్ వెన్ ఎవర్ ఐ అక్సెప్ట్ అ మూవీ దిస్ వాజ్ ఆల్వేస్ దేర్ నేనేం చేస్తున్నాను సినిమాలో నాకేం ఇంపార్టెన్స్ ఉంది సో ఐ ఫైనలీ అండర్స్టూడ్ బయట హంగామా హడావడి కాదు ఒరిజినల్ థింగ్ ఇస్ వెన్ పీపుల్ రియలీ సీ యూ అండ్ రిమంబర్ యూ అండ్ రెస్పెక్ట్ యూ గుండెల్లో పెట్టుకోవాలి అది అప్పుడు చిన్నప్పుడు నాకు అది అర్థం కాలేదు లైక్ థింకింగ్ లాడ్ ఆఫ్ థింగ్స్ అమ్మ అమ్మ దగ్గర కూడా చెప్పాను కూడా చాలా బెంగంగా చెప్పాను ఏంటమ్మా మనకు కూడా ఇలా ఏమీ మనకు జరగట్లేదు చేయట్లేదు ఎందుకు అని ఒకప్పుడు అమ్మ దగ్గర కూడా నేను ఏడ్చేదాన్ని బట్ ఐ థింక్ ఇట్ ఆల్ వర్క్డ్ అవుట్ గ్లామర్ చేసేస్తానమ్మా నేను కూడా బట్ గ్లామర్ కూడా చేశానండి బట్ దెస్ దే వాజ్ ఆల్వేస్ దట్ కంఫర్ట్ లెవెల్ అని ఒకటి ఉంటే లిమిట్ టు దట్స్ ఆల్ ఐ వాస్ ఏబుల్ టు డు సో ఐ వస్ లైక్ ఆల్వేస్ లైక్ లిటిల్ జెలర్స్ వాళ్ళందరూ ఎంత బాగా చేస్తున్నారు అప్పుడు పుణ్య పుణ్య టైంలో రమ్యకృష్ణ గారు అండ్ రోజా ఇంకే టు నేమ్ వన్ ఆర్ టూ రంభా సో వాళ్ళతో ఎక్కువ ఎవరితో నువ్వు కాంపిటీషన్ ఫీల్ అయ్యే దానివి నాకు రోజాకే ఎక్కువ కాంపిటీషన్ ఉండేది ఇట్ వాస్ లైక్ ఆఫ్ లాగా రోజా తగ్గ్ ఇట్ వాస్ లైక్ దాట్ సో నేను ఏదైనా ఒక సినిమా చేయకపోతే డేట్స్ ప్రాబ్లం వల్ల చేయకపోతే తన చేస్తుంది తన వల్ల ఏదైనా చేయకపోతే నేను చేస్తాను ఇట్ వాజ్ ఆల్వేస్ లైక్ రోజా మీనా మీనా రోజా ఇట్ వాస్ లైక్ దాట్ yes, pejil. yes. బట్ దెన్ ఆ తర్వాత అందరూ దే వేర్ లైక్ సౌందర్య వాజ్ దేర్ రంభా వాజ్ దేర్ రమ్య వాజ్ దేర్ నగ్మ వాజ్ దేర్ లైక్ లాట్ ఆఫ్ పీపుల్ వేర్ నువ్వు ఒక్కరి తప్పితే చెప్పాలంటే ైట్ ఫ్రమ్ రోజా టు రమ్య అండ్ ఎవ్రీబడి నేను ఇప్పుడు ఎవరెవరితో సినిమా చేశాను ఇంక నాకంటే సీనియర్ ఖుష్బు గారు రాధికా గారు వీఆర్ ఆల్ స్టిల్ ఫ్రెండ్స్ వి స్టిల్ గెట్ అలాంగ్ వీ స్టిల్ గో టు ఈచ్ అదర్స్ ప్లేస్ ఫెస్టివల్స్ సెలబ్రేషన్స్ అంటే కల్